వంట చేసుకున్నారు సార్, చేను వేరే.
అవునవునులే.
అంతే సార్, ఏం లేదు. నా పిల్లలు టోకెన్ తెద్దామని పిల్లల్ని మా అక్కని మా చెల్లెల్ని ఇంట్లో పెట్టి పోతుంది.
అదే మనకు కూడా తెలియదు కదా. ఇప్పుడు అంతా వీళ్ళు గేర్లంతా ఫోన్ చేస్తే కౌన్సిలర్ వాళ్ళంతా ఇంకా సాయిబు సార్ కూడా పోయి రాండి చూసి రండి ఏమన్నా పరిస్థితి అనేది చూసి చూసినాము.
చెప్తే అన్న కూడా చెప్తే సాయన్న కూడా ఒక మాట చెప్తే చెప్తే అన్న పంపించినాడు.
వస్తే మీకు అది ఏమన్నా కావాలని సాయం చేస్తాడు. సాయిబు సార్ కూడా సాయం చెప్పినాడు. సాయంత్రం అన్నీ అయిపోయింది ఇవన్నీ.
ఆనంద్ ఫోన్ చేస్తాడు వచ్చి మీకు కావాల్సింది ఏదన్నా చెప్పారంటే కూర్చోడు
సాయంత్రం వస్తే మీరా మీరు వస్తే
అది స్వామి, అప్పుడు వాళ్ళకి స్థలాలు కూడా లేవు స్వామి, అసలుకి స్థలాలు కూడా లేవు వాళ్ళకి అసలుకి. బాడిగింట్లో ఉండేది వాళ్ళు.
స్థలం ఇంత మంది రాపిల్లదా మళ్ళీ?
రాపిచ్చినారు, రాలేవు స్వామి.
బాడీ బాడీ స్థలమా
బాడిగ అవన్నీ
ఓలా ఓలా ఉన్నారులే.
పాప
అయినా ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్నారు సార్ పాపం వాళ్ళు.
మొన్న ఒక ఆరు నెలల నా భర్త కూడా చనిపోయింది సార్.
మీ అమ్మకు ఉన్నదా? అయ్యమ్మ
సర్లే, ఇప్పుడు మూడో వార్డు జలకలగేరి
జలగారి
జలగారి గారి వార్డులో అనుకోకుండా గ్యాస్ సిలిండర్ పేలి జరిగిన సంఘటన మేము చూసినాం. ఎందుకంటే అదృష్టం, ఎందుకంటే మనుషులు ఎవరు లేరు దాంట్లో. ఏదో వాళ్ళు పాము కూలి పని చేసేకపోయినారు. అది వచ్చిన తర్వాత మేము గ్యాస్ వండుకోవాలని చెప్పి వాళ్ళ వాళ్ళ ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మన కరెంట్ షార్ట్ ఏదో కానీ లోపలంతా తడకున్నాయి కాబట్టి అది సిలిండర్ పేలి ఈరోజు చూస్తే చాలా అధ్వానంగా ఉంది. వాళ్ళ పరిస్థితి కూడా చాలా దీనస్థితిలో ఉన్నారని చెప్పి మేము కూడా కళ్ళారా చూసినాం. కాబట్టి వాళ్ళకి ఆర్థికంగా కానీ ఏదైనా కానీ సాయం చేయాలని చెప్పి మన ఎక్స్ఎమ్మెల్యే సాయిబ్ గారు మీరు పోయి చూసిరండి, అది ఏమున్నా కానీ వాళ్ళకి సాయం చేస్తామని చెప్పి కోరడం జరిగింది. దాని ప్రకారంగా మేము వచ్చి చూసినాం. చూస్తే మన రెండు గుడిసెలు అంటే వాళ్ళంతా అక్క చెల్లెలు అంటారు ఇద్దరు, మరి రెండు కూడా పూర్తి అధ్వానంగా వాళ్ళ డబ్బులు కూడా కాలిపోయినాయి అంటారు. కొద్దిగా బంగారు కూడా ఏదో ఏదో పెట్టుకుంటారు, అర్ధ తొలపో తొలపో పెట్టుకుంటారు, అది కూడా మిస్ అయిందని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకి చేతనైన సహకారం చేస్తా అని చెప్పి సాయిబ్ కూడా చెప్పినాడు. మరి కాబట్టి దీన్ని డిపార్ట్మెంట్ దృష్టిలో కూడా తీసుకోపోయి వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఏమన్నా సహాయం అందించేటట్లు కూడా మేము చేస్తాం. అయినా కానీ మరి వీళ్ళు పట్టాలు కూడా లేవంటున్నారు. మరి గతంలో అదే స్థలాలు పట్టాలంటే స్థలాలే ఇంకా గతంలో కూడా మరి ఎన్నో ఇచ్చినాం పట్టాలు, మళ్ళీ వీళ్ళు ఎందుకు మిస్ అయ్యారో అర్థం కాలే.
స్థలం స్థలం.
ఇప్పుడైనా సరే పట్టాలు కూడా ఇచ్చేటట్ల మా వైఎస్ఆర్ పార్టీ కూడా మేము చేస్తాం. వీళ్ళకి ఏమన్నా ఫస్ట్ ఆర్థికంగా నిలదొక్కేటట్లు ఏదైనా ఆర్థికంగా సహాయం చేస్తామని చెప్పి నేను చెప్పుకుంటున్నాను.
సార్, మీ పేరు సార్?
నా పేరు వచ్చి Chandrakant Reddy, district vice president.